హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో చికెన్ కర్రీ బగారా రైస్ చేస్తున్నాండి. ఆయిల్ వేసుకుందాం. బగారా రైస్ చేస్తున్నాను. ఫస్ట్ మనం దీంట్లో కొద్దిగంత ఆయిల్ వేసి కొద్దిగంత నెయ్యి వేస్తే కూడా బాగుంటుంది, కానీ నా దగ్గర నెయ్యి లేదు, అందుకే ఆయిల్ వేస్తున్నాను. చూడండి, చెక్క, లవంగ, విలాచీలు, సాజీరా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నేను మధ్యలో కట్ చేసినండి పచ్చిమిర్చి అనేది. ఇప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ. దీంట్లో చూడండి కొద్దిగా కొత్తిమీర, పుదీనా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న. ఎందుకంటే కొత్తిమీర పుదీనా ఇలా ఎందుకు వేస్తున్నా అంటే కొద్దిగంత మనకు ఫ్లేవర్ అనేది మస్తు వస్తుందండి, రైస్ కూడా టేస్ట్ బాగుంటుంది. అందుకే కొద్దిగంత కొత్తిమీర పుదీనా వేస్తే కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయలు రెడీ అయిపోయినాయి, చూడండి వేగిపోయినాయి పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. దీంతో నాలుగు గ్లాసులు బియ్యం వేసినాను. దీంతో మనము ఎనిమిది గ్లాసులు వేసుకోవాలి. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేయాలి, ఎందుకంటే పాత బియ్యం అండి మరి. కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్ తక్కువనే వేసుకోవాలి. కొద్దిగంత సాల్ట్, చూడండి ధనియాలు, ధనియాల పౌడరే, కొత్తిమీర, పుదీనా. టేస్ట్ బాగుంటుందండి, ఇలా వేసుకోండి. వాటర్ మసులుతప్పుడు వాటర్ అంతా మరిగిన తర్వాత మనము చూడండి కలర్ ఎట్లా వచ్చిందో. అన్నం కూడా కొంచెం కలరే వస్తుందండి. చూడండి వాటర్ అనేది మరుగుతున్నాయి కదా, మనం ఒక గంట పాటు నానబెట్టుకున్న ఇంట్లో వండుకునే రైస్ అండి, అవి నేను బగారా రైస్ చేస్తున్నాను.
వాటర్ లేకుండా వేసుకోవాలి, ఎందుకంటే మనం సరిపోయిన వాటర్ వేసినాం కదా దాంట్లో, మళ్ళీ ఈ వాటర్ కూడా అందులో పడితే ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాను. అన్నం అనేది అక్కడ పెట్టిన, దీనిపైన నేను కుక్కర్లో చేస్తున్నా. చికెన్ మంచిగా ఉడకాలండి, ఎందుకంటే ఇప్పుడు మంచిగా ఉడకబెట్టుకొని తినాలి చికెన్ కర్రీ. మందుల వల్ల ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అందుకే చికెన్ అనేది మంచిగా కుక్ చేస్తే అది దాంట్లో ఉన్నదంతా వెళ్ళిపోతుంది. అందుకే నేను కుక్కర్లో వేస్తున్నాను. న్యూస్లలో కూడా చెప్తున్నారండి చికెన్ మంచిగా ఉడకబెట్టుకోవాలని. ఆ మందుల వల్ల తొందరగా పెద్దగా అయిపోతున్నాయి కోళ్ళు. అల్లం వెల్లిపాయ అల్లం వెల్లిపాయ అనేది మనం చికెన్ కర్రీ కానీ బగారా రైస్ బిర్యానీ చేసినప్పుడు ఫ్రెష్గా ఇలా దంచి పెట్టుకుంటేనే బాగుంటుందండి. బయటి అల్లం వెల్లిపాయ కూడా మంచిగా వస్తలేదు. ఖచ్చితంగా మీరు అల్లం వెల్లిపాయ తెచ్చుకొని ఇంట్లోనే చేసుకోండి. చికెన్ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాండి నేను. వాళ్ళు చికెన్ వాళ్ళు ఇంత ఇంత లావు కొట్టేస్తే మళ్ళీ నేను చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాండి తొందరగా ఉడకాలని. ఇది హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువనే ఉంటుందండి చికెను. చూడండి, ఆయిల్లో ముక్క అనేది ఇలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. పసుపు, చూడండి ఒక రెండు టమాటాలు అండి. టమాటాలు వేస్తే ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుందండి చికెన్కి.
చూపిస్తున్నా చెప్పు.
చూడండి రైస్ చూడండి, ఇంకా కొద్దిగంత ఉడకాలి. వాటర్ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం పలుకుందండి. కారం, మేము కారం అనేది కొద్దిగా ఎక్కువనే తింటామండి, అందుకే కారం సరిపోయేటట్టు వేస్తున్నాను. చికెన్లో కారం తక్కువ ఉంటే బాగా అనిపించేది. తక్కువ తినే వాళ్ళు అయితే కొద్దిగా తక్కువనే వేసుకోండి. ఇప్పుడే కారం వేసినాం కదా, ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాం. చూడండి కారంలో ఉడికిపోయింది కదా ముక్క అనేది. ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నాను, రెండు గ్లాసులు. గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పౌడర్, కొత్తిమీర, పుదీనా అండి. ఈ వాటర్ ఎందుకు వేసినంటే మంచిగా ఉడకాలి కదా చికెన్ అనేది. ఇప్పుడు కుక్కర్ పెట్టు మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుంటాను. చూడండి రైస్ రెడీ అయిపోయింది, వేడి వేడి రైస్. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి రైసు ఇంట్లో వండుకునే రైస్ తోటే చేసిన కదా. చూడండి ఇలా పొడి పొడిగా వచ్చిందో. ఇలా వాటర్ అనేది మనం కరెక్ట్గా వేసుకుంటే ఇలా వస్తుంది పొడి పొడిగా, మన బాస్మతి రైస్ లాగానే ఉంది కదా. చూడండి చికెన్ కర్రీ కూడా సూపర్ అయింది కదా. చూడండి ఎలా వచ్చిందో, సూపర్ ఉంది. కానీ వేడి వేడిగా ఉంది కదా, కానీ నిమ్మకాయ లేదండి, అందుకే ఒక ఉల్లిపాయ పెట్టుకున్నాను.
ఇప్పుడు చెప్పు.
చికెన్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇలా ఉడికిపోవాలి చికెను. చూడండి సూపర్ ఉందండి చికెన్ బగారా రైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మేము వీడియో పెట్టాక చాలా రోజులు అవుతుందండి. ఈరోజు టైం ఉందని పెట్టినాను. డైలీ కూడా పెడతానండి. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friend.